పండగ ఏదైనా స్పెషల్స్ మాత్రం ఖచ్చితంగా N four U లోనే ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చేస్తోంది. అందరికీ ఫ్రీడమ్ కావాలి అనుకుంటూ ఉంటారు కదా, అలాగే ఫోన్స్ లో కూడా ఫ్రీడమ్ ఆఫర్స్ ఏమి ఇస్తున్నారో తెలుసుకోవడానికి నేనైతే చాలా క్యూరియస్ గా ఉన్నాను. రైట్, నాతో పాటు పవన్ గారు ఉన్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటేనే అందరం ఫ్రీడమ్ కావాలి ఫ్రీడమ్ కావాలంటారు. సో అలాంటిది ఫోన్ లో ఫ్రీడమా?
ఈసారి ఫోన్లో ఫ్రీడమ్ ఇప్పిస్తున్నాం మీకు. ఎస్,
బేసిక్ గా ఇప్పుడు ఏ మొబైల్ అయినా ఫ్రీడమ్ లేదండి, కింద పడుతుంటే చాలా జాగ్రత్తగా.
అందుకే రగ్గడ్ ఫోన్ ఇంట్రడ్యూస్ చేస్తాం. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది నెలల కట్టగలిగితే ఈ సూపర్ ఫోన్ని ఇచ్చేస్తాం.
రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు Okay, Eight months.
యాభై రూపాయలు మట్టికే for eight months.
ఏంటి అసలు ఈ ఫోన్ ఏంటి చెప్పండి అసలు?
Oppo F twenty nine series అనమాట. ఇది ఎంత రగడ్ ఫోన్ అంటే ఇప్పుడు మీకు లైవ్గా వాటర్లో ముంచి చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్, ఏం అవ్వదు, it's working.
వాటర్లో ముంచినా ఏం కాదు. వాటర్లో వేసారు
వాటర్లో వేసాను, కెమెరాలో ఫోటో తీసుకుంటే ఫోటో కూడా తీసుకొని చూపించండి వ్యూయర్స్కి.
అంటే ఇప్పుడు వాటర్లో పడినా ఏం కాదంటారు.
ఏం కాదు, దిగి చూడండి,
ఓకే, వాటర్లో పడినా కూడా ఫోటో బాగానే ఉంది గైస్. సో చూడొచ్చు మీరు, ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఫోన్ పైన కూడా ఈ వాటర్ డ్రాప్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇది రఫ్ అండ్ టఫ్, వాటర్లో పడినా ఏం కాదు.
వాటర్ డ్యామేజ్ ఏం కాదు.